BRS అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ మాటల మాంత్రికుడు అన్న సంగతి నేను మళ్ళీ ప్రత్యేకంగా చెప్పాల్సిన అక్కర్లేదు. ఆయన ఏది మాట్లాడినా అందులో ఒక ఏమంటాం చాలా ఒక పంచ్ ఉండే విధమైన ఇవి ఉంటాయి. వ్యంగ్యోక్తులనండి, అంటే సెటైర్గా మాట్లాడనివ్వండి, లేకపోతే నీకేం తెలుసా బాబు అని అనడం కానీ, ఇవన్నీ చాలా గమ్మత్తుగా ఉంటాయి ఆయన మాటలు. అయితే ఫోన్ ట్యాపింగ్ సంబంధించి ఆ కేసు ఎటువంటి తీవ్రతతో ఉన్న తీవ్రమైన నేరము వ్యవహారం మనందరికీ తెలుసు. అయితే సరిగ్గా ఏడాది కిందట కేసీఆర్ ఈ ఫోన్ ట్యాపింగ్ గురించి ఏమన్నారో, విలేకరుల సమావేశంలో ఏమన్నారో మనం ఒకసారి విందాం.
అదే రాహుల్, ఇంత పెద్ద సీనియర్ లీడరు, ముఖ్యమంత్రి gets reports from the intelligence department. వాడు ఎట్లా తీసుకొచ్చిన రిపోర్ట్ మాకెట్లా తెలుస్తుంది? నాకు అర్థం కాదు. వాడు ట్యాపింగ్ చేసిండా, టూపింగ్ చేసిండా, డబ్బులు ఇచ్చిండా, ఇంకేదైనా రహస్య వ్యవస్థ పెట్టుకున్నా, మాకెందుకు తెలుస్తుంది? అదో ఇష్యూ అవా ఇంత సిల్లి, ఆ గవర్నమెంట్ ఎంత సిల్లి ఉన్నదో మీరు కూడా అట్లా తయారైపోయారు పూర్తిగా. What is that nonsense? నాకు అర్థం కాదు. ఫోన్ ట్యాపింగ్ అదో పెద్ద ఫినాయిల్ పెట్టి నోరు కడుకునే పరిస్థితి తెస్తా ఉన్నారు. ఎవరో కొందరు బాగాలు పని లేక ఫోన్ ట్యాపింగ్ ఒకట, ఏం ట్యాపింగ్ అయినా నాకు అర్థం కాదు. ఇలా ఈ ముఖ్యమంత్రి తరఫున ఇంటెలిజెన్స్ ట్యాపింగ్ చేస్తలేదా అండి? Do you say that? ప్రతి ప్రభుత్వానికి ప్రపంచంలో గూఢచార వ్యవస్థ లేని ప్రపంచమే ఉండదు, ప్రభుత్వమే ఉండదు. వాళ్ళు సమాచార సేకరణ చేసి ప్రభుత్వానికి ఇస్తారు సాయంత్రానికో పొద్దున్న early morning. Every morning intelligence comes and brief the chief minister about the law and order situation. చాలా చాలా ఉంటుంది మన దగ్గర. హైదరాబాద్లో పేర్లు జరిగినాయి, అట్లాంటిది ఏదైనా ఉంటుంది. ఇంకే
రైట్, సరే. కేసీఆర్ చెప్పిన దాంట్లో ఏంటంటే, పాయింట్ ఏంటంటే, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఫోన్ ట్యాపింగ్ చేయట్లేదా? అసలు ఏ ప్రభుత్వమైనా కూడా గూఢచార వ్యవస్థ లేని ప్రభుత్వం అంటూ ఉండదు ఈ ప్రపంచంలో కూడా తేల్చి పారేశాడు. అంటే ఫోన్ ట్యాపింగ్ అనే వ్యవహారాన్ని, అంటే ఫోన్ ట్యాపింగ్ అనేది అది ఏ రకంగా జరిగింది, ఏమిటి అనేది ఒక సబ్జెక్ట్. అది అంటే ఇప్పుడు జరుగుతున్న ఫోన్ ట్యాపింగ్ కేసుకు సంబంధించిన ఇష్యూ వేరు. ఇదేమో ప్రత్యర్థులను దెబ్బతీయడానికి, ప్రత్యర్థి పార్టీల నాయకుల సంభాషణ వినడానికి అండ్ ప్రత్యర్థి పార్టీలకు సంబంధించిన అభ్యర్థులకు డబ్బులు వెళుతుంటే దారిలో అటకాయించి ఆ డబ్బును వాపస్ డబ్బును కలెక్ట్ చేసుకోవడానికి ఈ రకరకాల ఇవి జరిగాయి, నేరాలు జరిగాయి ఫోన్ ట్యాపింగ్ పేరుతో.
అయితే ఒరిజినల్గా ఇప్పుడు ఆయన చెప్తుంది ఏంటంటే, కేసీఆర్ ఏడాది కింద చెప్పింది ఏంటి? రేవంత్ రెడ్డి ఫోన్ ట్యాప్ చేస్తలేడా, మీకు తెలుసా చేయట్లేదని అంటాడు ఆయన కేసీఆర్. అంటే ఆయన ఉద్దేశంలో ఏ ముఖ్యమంత్రి అయినా ఇంటెలిజెన్స్ చీఫ్ ప్రతిరోజు ఉదయం ఆ ముఖ్యమంత్రికి బ్రీఫ్ చేస్తాడు. అందులో చాలా విషయాలు, అంటే శాంతి భద్రతలకు సంబంధించిన అంశాలు, టెర్రరిస్టులకు సంబంధించిన ఇష్యూస్, ఇతర అంశాలు, చాలా విషయాలపైన బ్రీఫింగ్ ఉంటుంది. దాన్ని బట్టి అకార్డింగ్ ప్రభుత్వం కొన్ని నిర్ణయాలు తీసుకుంటుంది, విధాన నిర్ణయాలు అనేది ఆయన చెప్పదలుచుకున్నాడు. కేసీఆర్ చెప్పిన మాట అది. బట్ ఇక్కడ ఈ ఫోన్ ట్యాపింగ్కి సంబంధించిన కేసు ఎందుకు రిజిస్టర్ అయింది, ఈ కేసు ఎందుకు దర్యాప్తు జరుగుతుంది అనేది ఆయన దాన్ని మొత్తాన్ని డైవర్ట్ చేసి పారేసి, ఈ డైవర్షన్లో కేసీఆర్ చాలా నిష్ణాతుడు. మీరు ఏదైనా అడగండి దాన్ని, అది కాకుండా ఇంకోటి చెప్తాడు ఆయన. మీరు ఎవరైనా సరే ఇంకా విలేకరుల సమావేశాల్లో, అంటే ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో ఏ రకంగా ఆయన డీల్ చేసేవాడో, మీడియా ప్రతినిధులను ఎట్లా మాట్లాడేవాడో, నీకు తెలుసా అనో, లేకుంటే అసలు నీది ఏ పేపరా బాబు చెప్పు, ఇంగ్లీష్ ఛానలా పేపరా చెప్పు అను, ఈ రకమైన భాష, అంటే ఈ రకమైన చులకన తత్వం ఇదంతా కేసీఆర్కు మాత్రమే అది సాధ్యమైంది. మరొక రాజకీయ నాయకుడు ఇట్లా మీడియా వాళ్ళతో డీల్ చేయడం సాధ్యం కూడా కాదు. సరే, తెలంగాణ రాష్ట్రం కోసం ఆయన 14-15 ఏళ్ళు పోరాడాడను, ఆయన చావు నోట్లకు పోయి వాపసు వచ్చాడను, రిటర్న్ వచ్చాడను, ఈ రకరకాల కారణాల వల్ల KCR still is alive in media. KCR మాట్లాడిన వార్తే, మాట్లాడకపోయిన వార్తే, ఫామ్ హౌస్లో ఉంటే వార్త, ఫామ్ హౌస్ నుంచి బయటకు వస్తే వార్త, ఆయన తెలంగాణ భవన్కు వస్తే వార్త, తెలంగాణ భవన్ నుంచి బయటకు వస్తే వార్త, ఆయన హైదరాబాద్లో నంది హిల్స్లోని ఆయన పాత ఇంటికి వస్తే వార్త, ఆయనకి ఏమైనా జ్వరం వచ్చి ఆసుపత్రికి వెళ్తే వార్త, ఆసుపత్రికి వెళ్ళకపోతే వార్త, ఆయన ఆరోగ్యానికి సంబంధించి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆరా తీశారంటే అదొక వార్త. సో ఈ వార్తలు, పత్రికలు, మీడియా వీటన్నిటిలో కూడా కేసీఆర్ ఎప్పుడు ఉంటాడు, దాన్ని మనం ఎవరు కాదనడానికి లేదు. So coming to the point, మనం ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ సంబంధించి రావాలి. కేసీఆర్ ఏం చెప్తున్నాడు? ఏ ముఖ్యమంత్రి అయినా ఇంటెలిజెన్స్ వాళ్ళపైన ఆధారపడక తప్పదు. ఇంటెలిజెన్స్ వాళ్ళు ఆ సమాచారాన్ని ఎట్లా సేకరిస్తారనే దాంతో ముఖ్యమంత్రికి నిమిత్తం లేదు.
ముఖ్యమంత్రికి నిమిత్తం లేదండి, ముఖ్యమంత్రికి తెలియదు వాళ్ళు ఏ రకంగా చేస్తున్నారు ఏంటనేది. మరి ముఖ్యమంత్రికి తెలియకపోతే ఫోన్ ట్యాపింగ్ పేరుతో మావోయిస్టుల మద్దతుదారుల సంభాషణలు వినాలి, వాళ్ళను అదుపు చేయాలి, వాళ్ళను అణిచివేయడం కేంద్ర ప్రభుత్వ నిర్ణయంలో భాగం కనుక మేము మావోయిస్టు పార్టీకి సంబంధించిన వాళ్ళ ఆనుపాను తెలుసుకుంటున్నాము, లేకుంటే వాళ్ళ కదలికలు తెలుసుకుంటున్నాము, వాళ్ళ కాల్ రికార్డ్స్ తెలుసుకుంటున్నాము, ఎవరు ఎవరితో మాట్లాడుతున్నారు ఏమిటో తెలుసుకుంటున్నాము అని చెప్పి నిజంగానే అప్పటి ఎస్ఐబి చీఫ్ ప్రభాకర్రావు కానీ, లేకుంటే అప్పటి ఇంటెలిజెన్స్ చీఫ్ అప్పుడు ఎవరో నవీన్ చంద్, ఆ తర్వాత అనిల్ కుమార్ ఎవరెవరు ఉన్నారు ఆ టైంలో ఉన్నవాళ్ళు, కేసీఆర్కు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో వాళ్ళు చెప్పిన వివరాలు వాళ్ళు అంటే ఇప్పుడు కేసీఆర్ ఎట్లా సమర్థిస్తున్నాడంటే, సమర్థించుకుంటున్నాడంటే ఫోన్ ట్యాపింగ్ చేయక తప్పదని చెప్తున్నాడు ఆయన పరోక్షంగా. అంటే ఒక వైపేమో వాళ్ళు ఎట్లా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తారు, ఏమిటి, ఏ రకంగా వాళ్ళు ఇన్ఫర్మేషన్ మెథడాలజీ ఏంటి తీసుకునేది అనేది మాకు సంబంధం లేదు, ప్రభుత్వం ఉండే వాళ్ళకి సంబంధం లేదు, కానీ మాకు వాళ్ళు వచ్చి ఇన్ఫర్మేషన్ ఇస్తారని చెప్తున్నాడు. The point is, ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ పేరిట ఈ కేసులో బీఆర్ఎస్ పార్టీకి చెందిన కేసులు ఎక్కడైతే మన తెలంగాణ హైకోర్టులో ఏ జడ్జిల దగ్గర ఉన్నాయో అవి తెలుసుకొని ఆ జడ్జిల ఫోన్లను ట్యాప్ చేశారు. ఇది ఒక జడ్జి చేసిన ఫిర్యాదు. మరి ఆ జడ్జిల ఫోన్లను ట్యాప్ చేయమని చెప్పింది ఎవరు? జడ్జిల ఫోన్లను ట్యాప్ చేయడం అనేది మామూలు విషయం కాదు, అది ఏదో సమాచార సేకరణ అని అనుకోవడానికి లేదు. కేసీఆర్ చాలా లైటర్ వీన్లో చెప్తున్నాడు, ఇంటెలిజెన్స్ చీఫ్ వస్తాడు, పొద్దున ఇంటికి వస్తాడు, సీఎంకు చెప్తాడు, వాళ్ళు ఎట్లా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తారు ఏంటని మాకెట్లా తెలుస్తుంది. కానీ జడ్జిల ఫోన్లు ట్యాప్ చేయమని ఎవరు చెప్పారు? లేకుంటే పొలిటీషియన్స్ ఫలానా ఫలానా రేవంత్ రెడ్డి ఫోన్లు ట్యాప్ చేయండి అని ఎవరు చెప్పారు? లేదా రీసెంట్గా కవిత ఆరోపించినట్లుగా ఆమె భర్త ఫోన్ను ట్యాప్ చేయమని ఎవరు చెప్పారు? ఇది తెలియాల్సిన అంశం. చాలా సింపుల్గా కొట్టి పారేస్తే కుదరని పని, ట్యాపింగా టోపింగా అని కాదు. ఇక్కడ కేసీఆర్ జవాబు చెప్పవలసిన పరిస్థితులు ఉన్నాయి. తెలంగాణ సమాజానికి ఆ జవాబు చెప్పాలి. తెలంగాణ సమాజానికి చెప్పకపోతే చెప్పకపోనివ్వండి, సొంత కూతురుకు జవాబు చెప్పాలి. కవిత స్వయంగా ఆరోపించింది, ఇంటల్లుడి ఫోన్ అనే ట్యాప్ చేస్తారా అని. అంటే తన భర్త అనిల్కు సంబంధించిన బంధువులు వాళ్ళ ఇంకా సన్నిహితుల ఫోన్లను ట్యాప్ చేసినట్లుగా ఆమె ఆరోపించారు. ఇది నిజమా కాదా కేసీఆర్ చెప్పాలి, లేదా ఇంకెవరైనా ఆన్ బిహాఫ్ ఆఫ్ కేసీఆర్ చెప్పాలి. లేకపోతే అటువంటి తీవ్రమైన ఆరోపణ ఆమె ఏదో అలవోకగా చేసి ఉంటారని అనుకోవడానికి లేదు. ఖచ్చితంగా సొంత కుటుంబ సభ్యుల ఫోన్లను కూడా కేసీఆర్ ట్యాప్ చేయించినట్టుగా కేంద్ర మంత్రి బండి సంజయ్ కూడా ఆరోపించారు గతంలో. అంటే కేసీఆర్ ఎవరిని వదిలిపెట్టలేదు అనే దానికి సంబంధించి అనేక ఉదాహరణలు ఉన్నాయి, అనేక విమర్శలు ఉన్నాయి, ఆరోపణలు ఉన్నాయి. సొంత పార్టీ ఎమ్మెల్యేలు కావచ్చు, మరి ముఖ్యంగా పొటెన్షియల్ నాయకుడిగా ఎదుగుతూ వచ్చిన హరీష్ రావు లాంటి వాళ్ళ ఆయన, లేకపోతే ఆయన కుటుంబ సభ్యుల ఫోన్లు కావచ్చు, ఆయన డ్రైవర్ల ఫోన్లు కావచ్చు, ఆయన పిఏల ఫోన్లు కావచ్చు, ఇవన్నీ అప్పుడు ఫోన్ ట్యాపింగ్లో ఎందుకు చేశారు అనేది చెప్పాలి. అంతే తప్ప ఏదో ఇంటెలిజెన్స్ వాళ్ళు ఏదో రకంగా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తారు, అది తీసుకొచ్చి మాకిస్తారు అంటే ఇది ఇట్లా ఒకవేళ జవాబులు ఇస్తే కుదరని పని. ఖచ్చితంగా జవాబు చెప్పవలసిందే. తన కుటుంబ సభ్యుల్లో ఎవరిదైనా ఫోన్లు ట్యాప్ చేసి ఉంటే ఏ కారణంతో చేసి ఉంటారు అనైనా కేసీఆర్ చెప్పవలసిన అవసరం కనిపిస్తోంది. Thank you very much.